మజబూరిగా చిటిచివసారిగా ఈ ప్రభుత్వాల మొండి వైఖరి వ్యతిరేకంగా ఒక ఎంపీ, ఎమ్మెల్యే, ప్రజా సంఘాలు కూడబెట్టుకున్నా కూడా వాళ్ళు వినే పరిస్థితులు లేరు. కల్వకుర్తి ఎత్తిపోతల పథకం ఉమ్మడి పాలమూరు జిల్లాకు జీవనాధారం. ఆ ప్రాజెక్టు సాధన కొరకు కాంగ్రెస్ పార్టీ ఏళ్ల తరబడి ఉద్యమాలు చేసి, బాట నడిచి, పాట పాడి, చివరకు అసెంబ్లీ ముట్టడి చేసి సాధించుకున్న ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు ద్వారా ఉమ్మడి జిల్లాలో దాదాపు 6 లక్షల ఎకరాలకు సాగునీరు, దాదాపు అన్ని నియోజకవర్గాలకు తాగునీరు సంబంధించిన ఆ ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు కంప్లీట్ చేయకుండా ప్రాజెక్ట్ పక్కన పాలమూరు రంగారెడ్డి కొత్త ప్రాజెక్టు ఉందో, అసలు అక్కడ వాస్తవంగా ముందే డిపిఆర్ తయారు చేసిండ్రు. ఆ డిపిఆర్లో నార్లాపూర్ దగ్గర ఆ ప్రాజెక్ట్ లేదు.
అయినా అక్కడనే మోటార్లు బిగిస్తామంటే మోటార్లు బిగిస్తే తప్పడా, బిగిస్తే మాత్రము మీద బిగించండి, అండర్ గ్రౌండ్ టనల్ తీసుకుపోకండి, ఆ టనల్ తవ్వితే బ్లాస్టింగ్ చేస్తే ఈ కేఎల్ఐ ప్రాజెక్ట్ దెబ్బతింటుంది, దాంతోపాటు కేఎల్ఐ ఆయకట్టు దెబ్బతింటుందని చెప్పి చాలామంది మేధావులు, ప్రజా సంఘాలు రౌండ్ టేబుల్ పెట్టి ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ తీసుకొని విజిలెన్స్ రిపోర్ట్ తీసుకొని చివరకు మన గ్రీన్ కోర్టు సంబంధించిన గ్రీన్ ట్రిబ్యునల్ ఆర్డర్ ఇచ్చినా దాన్ని పట్టించుకోకుండా మొండిగా కేవలము దాని ఎస్టిమేట్ పెంచాలి, ఎస్టిమేట్ పెంచితే కాంట్రాక్టర్ లాభం అవుతుంది, కాంట్రాక్టర్ మాత్రం లోకల్ స్థానిక నాయకులకు లాభం అవుతుంది, దాంతో ప్రభుత్వం లాభం అవుతుందని చెప్పి కమిషన్లు కక్కుర్తి పడి చేసిన ప్రాజెక్టు ఈ ప్రాజెక్టు. దాని ద్వారా బ్లాస్ట్ ద్వారా ఈరోజు కేఎల్ఐ పంపులు మొత్తం దెబ్బతిన్నాయి, పంపు మొత్తం నీటితో మునిగిపోయింది, వారం రోజుల నీటి సరఫరా బంద్ ఉంది, డీవాటరింగ్ చేస్తే మన వాటర్ వస్తుంది. దీన్ని ఏం ప్రభుత్వము <clears throat> దాన్ని పెద్ద పట్టించుకోవట్లేదు. దాని నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బంధించింది.
కల్వకుర్తి ఫస్ట్ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే ఉందో అక్కడ లిఫ్ట్ లోపల నీళ్లు వచ్చినాయి. అది ఎందుకొరకు వచ్చింది, కారణం ఏంటి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు, సంపత్ కుమార్ గారు, చిన్నారెడ్డి గారు, మిగతా వాళ్ళందరూ పోతూ ఉంటే తర్వాత భట్టి విక్రమార్క గారు పోతూ ఉంటే అరెస్ట్ చేసినారు. అంటే ప్రజాస్వామ్యం లోపల నిజాలు తెలుసుకోవడానికి పోయే వాళ్ళపైన కేసులు చేస్తారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అంటే వాస్తవంగా ఏం జరిగింది అనేది ప్రజలకు తెలియజేయాలి. ప్రజలకు తెలియజేయకుండా ఇప్పుడు మనం చూసినాం, బెంగళూరు రాక్ ఇంజనీరింగ్ సంస్థ సర్వే చేసింది. సర్వే చేసి ఒక రిపోర్ట్ ఇచ్చింది. కల్వకుర్తి ఎత్తిపోతల పథకము దగ్గర పాలమూరు రంగారెడ్డి దగ్గర బ్లాస్ట్ చేసి అండర్ గ్రౌండ్ అది బీటల వారి ప్రమాదం ఏర్పడుతుంది కాబట్టి అండర్ గ్రౌండ్ టనల్ చేయకూడదు అని చెప్పేసి, తర్వాత పెంటారెడ్డి గారు మిగతా వాళ్ళు కూడా చాలా రిపోర్ట్లు ఇచ్చినారు. అవన్నీ ఉన్న తర్వాత కూడా వాళ్ళు పైసల కొరకు బ్లాస్ట్ చేసిండ్రు. ఎందుకొరకు జరిగింది అని తెలుసుకోవడానికి పోతే కూడా ఈ పోలీసు మన వ్యవస్థను ఉపయోగించుకొని అరెస్ట్ చేయడము చాలా దారుణము. ప్రజాస్వామ్యంలో ఇది నడవదు అని చెప్పేసి నేను టీఆర్ఎస్ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా చూసినాం, ఈ రోజు మన మహబూబ్ నగర్ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా నాయకులను మొత్తం పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అంటే నిజాలు ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో చేస్తూ ఉంటే మొత్తం అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా పోలీస్ వ్యవస్థతో మనల్ని అరెస్ట్ చేయడానికి కొరకు చూస్తూ ఉన్నారు. అంటే ప్రజాస్వామ్యం లోపల నిరసన తెలిపే అధికారం కూడా ఉండదు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అంటే పోలీస్ వ్యవస్థను ఉపయోగించుకొని నియంకుశ పాలన, అదేవిధంగా ఒక దౌర్జన్యమైన పాలన కేసీఆర్ గారు చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా యూనిట్ ఒకటే డిమాండ్ చేస్తా ఉంది, ఏదైతే ఫస్ట్ లిఫ్ట్ ఇరిగేషన్ ఉందో అది మునిగిపోయింది, దాన్ని సిబిఐ తోటి ఎంక్వైరీ చేయించి నిజ నిజాలు బయటికి తీసుకురావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.